హాయ్ నాన్న, ఏమైంది నాన్న ఈరోజు ఇంటర్మీడియట్ రిజల్ట్? అవునా, మళ్ళీ నెక్స్ట్ టైం రాసింది ఇవిడే. ఆల్ the best. Supplement రాస్తే నీకు మంచి నాలెడ్జ్ ఉంది. ఓకేనా? టెన్త్ బాగా చదివి పాస్ అయ్యావు కదా, ఇంటర్మీడియట్ అలాగే అవుతావు. ఏదో అలాగే జరిగినట్టుంది. సప్లిమెంట్ రాసి నీకు మంచి టాలెంట్ ఉంది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇంటర్మీడియట్ రిజల్ట్ వచ్చింది. చాలామంది తల్లిదండ్రులు తిడతారు, వాళ్ళని ఏమనకండి. చదివేది కాదండి, వాళ్ళ కళా పోషకం ఎన్నో ఉంటాయి, వాళ్ళకు కళారంగాల్లో ఎన్నో నైపుణ్యం అర్థం చేసుకోండి, చదివి చదివించండి, ఏం అనకండి. చెప్పాలి, మనం చెప్పడం బాధ్యత, కానీ వాళ్ళకు ఉండే కళారంగం ఉంటుంది. నెక్స్ట్ టైం ఉంది నాన్న, ఇది మొదటి అడుగు, నెక్స్ట్ టైం నువ్వు ఇంకా మంచి విజయాన్ని చేరుతావని చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, ఆల్ the best. ఎలాంటి నిర్ణయం చేసుకోకు మిత్రమా మిత్రులారా, ఆల్ the best, మంచి భవిష్యత్తు. నమస్తే అండి. మనకి ఎవరైనా సరే పుస్తకాన్ని బహుమతి ఇచ్చారండి మాకు కలకద్దుకోవాలండి. ఎందుకంటే అండి, పుస్తకానికి మించిన మనకి బహుమతి లేదు. ఇందులో మనకు తెలిసిన జ్ఞానాన్ని సంపాదించుకోవచ్చు. పెద్దవారితో ఎలా గౌరవించాలి, పెద్దవారితో ఎలా వినయంగా ఉండాలి, పెద్దవారితో ఎలా పద్ధతిగా మారవాలి అన్నీ మనకు నేర్పిస్తుంది. ధర్మం నేర్పిస్తుంది, అధర్మం ఎందుకు అధర్మం చేయకూడదని నేర్పిస్తుంది, ఎదుటి వారితో మంచి చేయాలని నేర్పిస్తుంది, ఎదుటి వారిని అధర్మం చేయకూడదు, చెడు చేయకూడదు నేర్పిస్తుంది, కుతాకంతలు దొంగతనాలు చేయకూడదు నేర్పుతుంది, మంచి వాళ్ళతో మంచి చేయాలని నేర్పుతుంది. పుస్తకాలు మనకి మనకి ఎప్పుడైనా సరే కలకత్తుకోవాలి. ఏమంటారు, పుస్తకానికి మించిన మనకి బహుమతి లేదు. అందుకే మనకి సరస్వతి దేవి ఎప్పుడూ గౌరవించాలి. ఓం నమో సరస్వతి దేవే నమః. హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలాగున్నారు? చలికాలంలో చాలా జా ఎంత మంచిదో అంత జాగ్రత్తగా ఉండాలండి. చలికాలంలో వేడి వేడిగా తినండి, వేడి వేడి ఫుడ్, హాట్ వాటర్ తాగండి, చల్లటి వాటర్ తాగండి, బాయిల్ కాచిన నీళ్ళు తాగండి. ఎంత వీలైతే అంతవరకు చలికాలంలో చాలా జాగ్రత్తగా ఉండండి, ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. చలికాలం ఎంత బాగుంటుందో అంత ఆరోగ్య ఆరోగ్యం సూచన కూడా అంత ఫ్రెష్ వాటర్ చేయాలి. మురికి నీళ్ళు పారవేయండి, ట్యాంకీలు అప్పుడప్పుడు క్లీన్ చేయండి, పరిశుభ్రం మీ మీ ఇంటి చుట్టుపక్కల కూడా నీట్గా ఉంచుకోండి. మీకు అలాగే పాత నీళ్ళు వంపేయండి, ఫ్రెష్గా ట్యాంకీ నీళ్ళు ఏ రోజు ఆ రోజు పెట్టుకోండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. చలికాలం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మనకి మనకి మంచిది. ఆరోగ్యం మనం కాపాడుకోవాలి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. మరొకసారి అందరికీ చలికాలం శుభాకాంక్షలు.
అండి. జీవితమే ఒక మాయ, జీవితమే ఒక బూటకము. జీవితంలో పుట్టుక ఎలా వస్తుందో, మరణం ఎలా వస్తుందో తెలీదు మిత్రమా, మిత్రులారా. జీవితమే ఒక బూటకము. జీవితంలో కష్టాలు, సుఖాలు, బంధాలు, అనుబంధాలు అన్నీ వస్తుంటాయి, పోతుంటాయి. అవమానాలు, నిందలు అన్నీ వస్తుంటాయి, పోతుంటాయి. అది ఎలా ఎదుర్కోవాలో మనము ఎదుర్కోవాలి. మనం ఎదుటి వారికి మంచి చేసినా మనకి నిందలు వస్తాయి. ఎదుటి వారికి మనం చెడు చేయకపోయినా మనకి చెడు వస్తుంది. ఏమి జరుగుతుందో తెలియదు జీవితంలో. ఉన్న పాన మనకి మనం హ్యాపీగా ఉండాలి. ఎదుటి వాడిని మనం అసూయపడకూడదు, ఎదుటి వాడిని మనం ద్వేషించకూడదు. మన జీవితము మనం సంతోషంగా ఉన్నట్టుగా మన దేవుని ప్రార్థించాలి. అప్పుడే మనం ఎప్పుడు సంతోషంగా ఉంటాం. కానీ జీవితం అనేది ఒక బూటకం, ఒక మాయ. ఏమంటారు ఫ్రెండ్స్? అంతే కదా. సర్వేజన సుఖినో భవంతు.